హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu Telugu audio stories. కొంచెం జలుబు చేసి గొంతు పట్టేసింది, భయపడకండి. అలాగే అల్లుకున్న బంధం ఎవరైనా చదివిన వాళ్ళు ఉంటే ఫస్ట్ సీజన్ అయిపోయింది, అది చదవండి యార్, బాగా నచ్చుతుంది కుటుంబ కథ. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ 141తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భూమి నోట్లో నుంచి చిన్నగా వచ్చిన పదం వినగానే మొహం వైపు చూసి నల్లత్రాచు అంటాడు స్పృహ వచ్చిందేమోనన్న ఆశతో. కానీ ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉండిపోవడం చూసి అదొక్క మాట మాత్రం మర్చిపోవు కదా అనుకుంటుంటే చిన్న స్మైల్ వస్తుంది దక్ష పెదాల మీద. భూమిని సరిగ్గా పడుకోబెట్టి నుదురు మీద ముద్దు పెట్టి చేతిని పట్టుకొని చూస్తాడు. కట్టు మీద తన పెదాలను ఆంచి ఎలా భరించావు నొప్పిని అని చేతిని సరిగ్గా పెట్టి కాలి దగ్గరికి వస్తాడు. డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి అది ఎంత డీప్గా తెగిందో అర్థమవుతుంటే ఆ పాదాన్ని పట్టుకొని కాసేపు అలాగే చూస్తూ కూర్చుండిపోతాడు. నీ ఒంటి మీద చిన్న గాయం కూడా పడకుండా వాడి అంతు చూడాలి అనుకున్నాను, కానీ నీ రక్తం మొత్తం లాగేశాడు. ఇది మాత్రం నీ తప్పే నల్లత్రాచు అని కాలు మీద చిన్నగా స్పృశిస్తాడు. టైం చూసేసరికి తెల్లవారి 4 అవుతుంది. డాక్టర్ చెప్పినవన్నీ గుర్తుకు రావడంతో వెంటనే హర్ష గారికి ఫోన్ చేస్తాడు దక్ష. దక్ష నెంబర్ నుంచి ఫోన్ రావడంతో మెలకువతోనే ఉన్న వాళ్ళు అలర్ట్ అయి వెంటనే ఫోన్ ఎత్తుతారు. హర్ష గారి ఫోన్ శరత్ గారు ఎత్తడంతో మామెక్కడ బాబాయ్ అని అడుగుతాడు. అమ్మా నువ్వు బాగానే ఉన్నావు కదా అని శరత్ గారు అనడంతో హా నేను బాగానే ఉన్నాను, మామ ఎక్కడ అని అనగానే చెప్పు అని అంటారు హర్ష గారు. మామ ఆ రాస్కెల్ గాడు రక్తం గడ్డకట్టకుండా ఫ్లోటింగ్ అవుతూనే ఉండేలా ఏవో ప్లేట్లెట్స్ తగ్గేలా ఇంజెక్షన్ ఏదో ఇచ్చాడంట. దానివల్ల చాలా రక్తం పోయింది. పూర్తిగా అన్కాన్షియస్లో ఉంది మీ కూతురు. దానికి ఏంటి మెడిసిన్, ప్రాబ్లం ఏంటి దానివల్ల అని అడుగుతాడు. రాస్కెల్ గాడు అలాంటి మెడిసిన్ అసలు ఇవ్వకూడదు. ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది కదా, నేను ఆల్రెడీ బ్లడ్ బ్యాంక్కి ఫోన్ చేసి బ్లడ్ రెడీ చేశాం, ఉదయం 6 గంటలకి చేరుతుంది. ఇకపోతే దానికి ట్రీట్ చేస్తున్న డాక్టర్ ఒక ఇంజెక్షన్ ఇస్తే సరిపోతుంది, ప్రాబ్లం అంటే ఏమీ ఉండదు. డాక్టర్కి ఇవ్వు ఒకసారి, ఏ ఇంజెక్షన్ చేయాలో చెబుతాను అనగానే ఓకే అని విజయ్ అని కేకేస్తాడు. అప్పటికే వచ్చి ఆ రూమ్ బయటే ఉన్న విజయ్ లోపలికి రాగానే డాక్టర్ని పిలువు అనడంతో డాక్టర్ వస్తాడు లోపలికి. డాక్టర్ హర్ష కార్డియాలజిస్ట్ లైవ్లో ఉన్నాడు, మాట్లాడు అని ఫోన్ ఇవ్వడంతో హలో సార్ అని అంటాడు డాక్టర్. ప్లేట్లెట్స్ పెరగడానికి వెంటనే ఇంజెక్షన్ చేయండి అని చెప్పడంతో చేశాను సార్, రిపోర్ట్స్ రాగానే నాకు అర్థమైంది, ఆల్రెడీ మెడిసిన్ ఇచ్చేశాను తనకి. ఓకే, ప్రస్తుతం తన కండిషన్ ఏంటి అని అడుగుతారు హర్ష గారు. పర్వాలేదు సార్, కానీ బ్లడ్ త్వరగా ఎక్కించాలి. వెంటనే దక్ష ఫోన్ తీసుకొని మామ నల్లత్రాచుని తీసుకొని నేను బెంగళూరు బయలుదేరుతున్నాను, నువ్వు సుప్రజ ఆంటీ ఫస్ట్ ఫ్లైట్లో బెంగళూరు వచ్చేసేయండి, సుప్రజ ఆంటీతో కూడా పనుంది అని అంటాడు దక్ష. ఇక్కడికి రావట్లేదా మీరు అని అడుగుతారు మనోహర్ గారు.
పనుంది నాన్న, వాడికి పనిష్మెంట్ ఇవ్వాలి కదా. ఏ ఆశ్రమం నుంచి అయితే వాడు ఇవన్నీ మొదలుపెట్టాడు ఆ ఆశ్రమంలోనే వాడి నిజస్వరూపం బయటపెట్టి ఒక్కసారే వాళ్ళ ఊరికి తీసుకువెళ్ళి ఆ భద్రావతికి కూడా పనిష్మెంట్ ఇప్పించి అప్పుడు వైజాగ్ వస్తాను అంటాడు దక్ష్. తనని ఇప్పుడు అదంతా తిప్పడం అవసరమా నాన్న, బాలేదు కదా. లేస్తుందిలే ట్రీట్మెంట్ ఇస్తే. తనే పనిష్మెంట్ ఇవ్వాలి వాళ్ళిద్దరికీ. పనిష్మెంట్ ఇచ్చాకే వైజాగ్లో మన ఇంట్లో అడుగు పెడుతుంది. రేపొక్కరోజు, రేపు ఆ పనులు చూసుకొని వచ్చేస్తాం. మామ, ఇంకో గంటలో మీకు ఫ్లైట్ ఉంటుంది. మేము బెంగళూరు వచ్చేసరికి మీరు మన బెంగళూరు గెస్ట్ హౌస్కి వచ్చేయండి. తనకి హాస్పిటల్ ట్రీట్మెంట్ అవసరమా, బ్లడ్ ఎక్కిచ్చేస్తే సరిపోతుందా, లేకపోతే ఇంకా ట్రీట్మెంట్ ఏమైనా ఇవ్వాలా అని అడుగుతాడు. ప్రస్తుతం తను అన్కాన్షియస్లో ఉంది, మత్తు ఇవ్వకూడదు. కాలికి కుట్లు వేయాలి, చేతికి కుట్లు పడతాయంట. కానీ మత్తు ఇవ్వకుండా అంటే భరించలేదు. ఎంత అన్కాన్షియస్లో ఉన్నా ఆ నొప్పి వద్దు. ప్రస్తుతం ఫస్ట్ ఎయిడ్ చేశాడుగా, కానీ ఎక్కువసేపు కూడా అలా ఉండకూడదు. సరే మేము వస్తాం, అక్కడికి వచ్చాక ఏం చేయాలి ఆలోచిద్దాం. ముందైతే తనని పూర్తిగా జాగ్రత్తగా తీసుకురావాలి బెంగళూరు అని అంటారు హర్ష గారు. హా, ఇక్కడి నుంచి పెద్ద కష్టం కాదు, అంబులెన్స్లో తీసుకువెళ్తాను. సుప్రజాతో ఏం పని, ఏం జరిగింది అని అడుగుతారు వణుకుతున్న గొంతుతో హర్ష గారు. వచ్చాక మాట్లాడదాం మామ, ప్రస్తుతం నీ కూతురు బాగానే ఉంది, తనతో మీ ఇద్దరు ఉంటే నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది, బయలుదేరండి ఇంకా అని అనడంతో నాన్న ఒక్కసారి భూమిని చూపించవా అని అడుగుతారు వైజయంతి గారు. అవునన్నయ్య చూపించవా, చాలా బెంగగా ఉంది తన మీద అని ఆద్య కూడా అనడంతో వెంటనే వీడియో కాల్ చేసి భూమిని చూపిస్తాడు. తనని చూడగానే అందరికీ కళ్ళమ్మటి నీళ్లు వచ్చేస్తాయి. విను పడుకున్నాడా అని అడుగుతాడు దక్ష్. హా, ఇందాకటి వరకు పడుకోలేదు, ట్యాబ్లెట్స్ వేసుకుంటే పడుకోవాల్సి వస్తుందని వేసుకోలేదు, దానివల్ల వెంటనే వాడికి తేడా చేసేసింది, ట్యాబ్లెట్స్ వేసి పడుకోబెట్టాం అని సుప్రజ గారు అంటారు. వాడికి రుణపడిపోయాం బాగా, ఈరోజు వాడి వల్లే ఇలా ఉంది మన ముందు. ఒక్క నిమిషం నేను వెళ్ళడం ఒక్క నిమిషం లేటైనా ఏం జరిగేదో అని దక్ష వణుకుతున్న గొంతుతో అంటుంటే అక్కడ సిట్యువేషన్ ఎలా ఉండేదో అందరికీ అర్థం కాగానే ఒళ్ళు జలధరిస్తుంది అందరికీ. ఆ లాకెట్ ఎక్కడుంచుకుంది, తన దగ్గరే ఉందా, వాళ్ళు ఎలా ఉండనిచ్చారు అని అడుగుతారు సుప్రజ గారు. ఏమో ఆ లాకెట్ తన దగ్గర ఎక్కడుందో నేను ఇంతవరకు గమనించలేదు. సరే నేను బయలుదేరుతాను, ఇంకిక్కడ ఎక్కువసేపు ఉండే కొద్దీ ఒక్కొక్క నిమిషం ఆలస్యం అయిపోతుంది కదా అని ఫోన్ కట్ చేస్తాడు. ముందు తన ఒంటి మీద ఉన్న చీరని మార్చాలన్నా ఇప్పుడు అవ్వదు, ఏం లేవు వేయడానికి కూడా. ఇక అలాగే తీసుకువెళ్ళాలి అనుకొని ఇంతకీ ఆ లాకెట్ ఎక్కడుంది, తన దగ్గరే ఉందా, ఉంటే ఎక్కడుంది అని అనుమానం రాగానే విజయ్ వాళ్ళని బయటికి వెళ్ళమంటాడు దక్ష్. ఒకసారి వాళ్ళు బయటికి వెళ్ళగానే ఎక్కడ దాచావు నల్లత్రాచు దానిని అని బయటికి కనిపించే ప్లేస్లో ఉంటే వాళ్ళు పసిగట్టి తీసుకువెళ్ళేవాళ్ళు.
మరి నీ ఆచూకీ తెలిపింది అంటే ఎక్కడ దాచుకున్నావు అని ఆలోచించగానే ఒకసారి భూమి కారు కీస్ దాచిన విధానం గుర్తుకు రాగానే నవ్వుకుంటూ చేతితో చిన్నగా భూమి ఎద మీద తడుముతాడు. గట్టిగా తగలడంతో చీర పైట తప్పించి బ్లౌజ్లో ఉన్న లాకెట్ తీస్తాడు. పేపర్లో చుట్టి ఉన్న ఆ లాకెట్ని తీసి గుప్పిటి పట్టి కళ్ళకద్దుకొని thank you Hanuman, thank you Vinnu అనుకుంటాడు ఆ గుప్పిటిని అలాగే గుండె దగ్గర పెట్టుకొని. నువ్వు చేసిన మంచి పని ఇదొక్కటే నల్లత్రాచు. ఇది నీ దగ్గర లేకపోతే నువ్వు నాకు దక్కేదానివి కాదేమో. విన్నుగాడు నిజంగా హనుమంతుడిలాగే మనల్ని కలిపాడు. ఇది నీకిచ్చి అని దానిని జోబులో వేసుకుని వెళ్ళిపోదాం మనం ఇక్కడి నుంచి అంటూ భూమికి చెప్పి అక్కడి నుంచి బయటికి వస్తాడు. అప్పటికే అంబులెన్స్ రెడీగా ఉండడంతో నేను మీ వదిన్ని తీసుకొని అంబులెన్స్లో వచ్చేస్తాను, మీరు ఆ సైకోగాడిని తీసుకొని ఆ కారులో వచ్చేసేయండి, మీరిద్దరూ కూడా అంబులెన్స్ ఎక్కండి అని డాక్టర్కి ఆ అమ్మాయికి కూడా చెప్తాడు దక్ష్. మధ్యలో ఎక్కడైనా బ్లడ్ దొరికితే తీసుకోండి, ఈవిడ డాక్టరే, ఈవిడ పెడుతుంది, ప్రాబ్లం ఉండదు, ఇప్పుడు అలాగే బ్లడ్ ఎక్కుతుండగానే తీసుకువెళ్ళిపోదాం అని లోపలికి వచ్చి భూమిని జాగ్రత్తగా రెండు చేతుల్లోకి తీసుకోగానే విజయ్ బ్లడ్ పౌచ్ని పట్టుకుంటాడు. నీ ఒంట్లో బ్లడ్ తీశారు కదరా, నీరసంగా అనిపించడం లేదా నీకు అని అడుగుతాడు దక్ష్. అదేం పెద్ద కష్టం కాదులే బావా, నీ ఒంటి నిండా గాయాలున్నాయి, వాడి ఒంటి నిండా గాయాలున్నాయి, అయినా పోరాడుతుంటే కేవలం బ్లడ్ ఇచ్చిన నేను ఓపికగా ఉండలేనా అంటాడు. భూమిని పడుకోబెట్టగానే డాక్టర్ ఆ పౌచ్ని సెట్ చేస్తుంది. ఓకే మరి బయలుదేరదాం మనం అని కార్డు స్వైపింగ్ ఉందా మీ దగ్గర అని అడుగుతాడు డాక్టర్ని. కార్డు స్వైపింగ్ అంటే అది హాస్పిటల్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది సార్ అంటాడు తలగోక్కుంటూ డాక్టర్. ఓకే నీ ఫోన్ నెంబర్ చెప్పు అనగానే ఫోన్ నెంబర్ చెప్తాడు. ఫోన్పే చేస్తున్నాను అని వెంటనే మనీ ట్రాన్స్ఫర్ చేస్తాడు దక్ష్. తనకు వచ్చిన అమౌంట్ చూసుకొని కళ్ళు మెరిసిపోతాయి డాక్టర్కి. డాక్టర్లనే వాళ్ళు దేవుళ్ళతో సమానం. డబ్బులు కాసిపడి నిర్లక్ష్యంగా వ్యవహరించడం అన్యాయం కదా. అలాంటప్పుడు ఎందుకు ఈ వృత్తిలోకి వచ్చారు? మీరంటే గౌరవం ఉంటుంది ప్రజలకి, అది పోగొట్టుకోకండి. ఇవ్వగలిగిన వాళ్ళు ఇస్తారు, ఇవ్వలేని వాళ్ళు కొంచెం మనసుతో కూడా ఆలోచించడం నేర్చుకోండి. ఏ సమయంలో వచ్చినా స్పందించడం అలవాటు చేసుకోండి అని చెప్పి లోపలికి ఎక్కి భూమి కాళ్ళ దగ్గర కూర్చొని తన కాళ్ళని ఒడిలో పెట్టుకుంటాడు. ప్రెగ్నెంట్ అమ్మాయిని ముందు క్యాబిన్లో కూర్చోబెడతారు. అక్కడి నుంచి బయలుదేరుతారు అద్వైత్, దక్ష్ వాళ్ళు. అంబులెన్సులు స్టార్ట్ అవ్వగానే ఇప్పుడన్నా ఫస్ట్ ఎయిడ్ చేయించుకోండి, ఎక్కువసేపు గాయాలు అలా ఉంటే ఇన్ఫెక్షన్ అవుతాయి, మీరు బాగుంటేనే కదా తనని చూసుకోగలరు అని దక్ష్ వైపు చూస్తూ అంటుంది డాక్టర్. అవును సార్, గాయాలు బాగా అయినట్టున్నాయి, మీ షర్టు మొత్తం రెడ్గా మారిపోయింది కదా, నేను చేస్తాను అని అంబులెన్స్లో వచ్చిన అతను అంటాడు. అవసరం లేదు, ఏదైనా ఇంజెక్షన్ ఉంటే చేయండి చాలు, అక్కడికి వెళ్ళాక చూసుకుందాం అని చెబుతాడు షర్టు కూడా తీయడం ఇంట్రెస్ట్ లేక. ఆ షర్టు కూడా కత్తివేట్లకి అక్కడక్కడ చినిగిపోయి ఉండడంతో చూడు నల్లత్రాచు నీ రాక్షసి ఎలా ఉన్నాడో అనుకుంటూ భూమి వైపే చూస్తూ ఉంటాడు.
దక్ష సార్, మీ డ్రెస్సింగ్ స్టైల్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎంత బాగా మెయింటైన్ చేస్తారు, సెలక్షన్ కూడా సూపర్. ముఖ్యంగా మీరు బ్లాక్ ఎక్కువ వాడతారే, సూపర్గా ఉంటారు బ్లాక్లో, చాలా హాట్గా ఉంటారు అంటుంది భూమి. ఏమీ తెలియనట్టే ఉంటావు కానీ అన్నీ గమనిస్తావు కదా అంటాడు భూమిని దగ్గరికి లాక్కొని. అరే ఆఫీస్కి వెళ్ళాలి మీరు, షర్టు నలిగిపోతుంది. ఉదయం వేసుకు వెళ్ళిన షర్ట్ ఈవినింగ్ వచ్చినా నలగదు మీది, అలా మెయింటైన్ చేస్తారు మీరు. మీరెప్పుడు అలాగే ఉండాలి, నాకు ఇష్టం కూడా మీరు అలా ఉంటే. మరి ఇప్పుడు గమనించాలి కదా, పర్మనెంట్గా నేను ఇక్కడ మీతో ఉండడానికి వచ్చినప్పుడు మరి మీకు డ్రెస్ తీసి ఇవ్వాల్సింది కూడా నేనే కదా, మరి తెలుసుకోకపోతే ఎలా అని అంటుంది నవ్వుతూ. డ్రెస్ తీసి ఇవ్వడమే కాదు, డ్రెస్ నాకు వేయాల్సింది కూడా నువ్వే అని భూమి నుదురు ఢీ కొడుతూ అంటాడు. ఆహా, చాలా కోరికలున్నాయిగా మా సార్కి అంటుంది చిరుసిగ్గుతో. ఇంకా చాలా చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చెప్తే ముడుచుకుపోతావులే అని ఇంకొంచెం తనలో అదుముకుంటుంటే, అయ్యయ్యో షర్టు నలిగిపోయింది చూడండి అంటుంది వెనక్కి జరిగి. నలిగిపోయినా పర్వాలేదులే, ఇంకోటి మార్చుకుంటాను. నేను వదిలే వరకు నువ్వు దూరం జరిగావంటే దెబ్బలు పడతాయి. మీరు నన్ను బాగా బెదిరించేస్తున్నారు, అది మీకు అర్థమవుతుందా? బెదిరించకపోతే నువ్వు అసలు మాట వింటావా? ఇలా నా దగ్గర ఉంటావా? ఇప్పుడు ఉంటున్నాగా, నేను ఇక్కడికి వచ్చి చాలాసేపు అయిపోయింది, నేను ఇంటికి వెళ్తా, మీరు ఆఫీస్కి వెళ్ళండి, షర్టు మార్చుకొని వెళ్ళండి. మీరు చిన్నది నలిగిపోయిన షర్టు వేసుకున్నా నాకు నచ్చదు, నేను ఇంక వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భూమి. అది గుర్తుకు రాగానే, ఇప్పుడు చూడు నీ రాక్షసి ఎలా ఉన్నాడు, ఎలా ఉన్నవాడిని ఎలా మార్చేశావు. ఇప్పుడు నువ్వు చూస్తే గనక షర్టు సంగతి పట్టించుకోవేమో కానీ నా గాయాలకి గోల గోల చేస్తావేమో, ఇవన్నీ నీ వల్లే, పనిష్మెంట్ మొత్తానికి ఉంటుంది నీకు అని వెంటనే భూమి తల్లిదండ్రులకి విషయం తెలియలేదని గుర్తుకు రాగానే జేబులో ఉన్న ఫోన్ తీసి భరత్ నెంబర్కి డయల్ చేస్తాడు. భారతీ గారు మెలకువ వచ్చిన దగ్గర నుంచి భయంగానే హాల్లోకి వచ్చి కూర్చుంటే తల్లిని అలా చూసి భరత్ కూడా లేచి కూర్చుంటాడు. ఆవిడ భయం చెప్పగానే, బావగారు ఉన్నారు కదమ్మా, ఆయన గురించి మనకు తెలిసింది కదా, అక్కకి ఏం జరగనివ్వరు, నువ్వు కంగారు పడకు అని తల్లికి ధైర్యం చెబుతూ అలాగే కూర్చుండిపోతాడు. ఎక్కడుందో తెలిస్తే ఎలా అయినా రక్షించుకుంటారు, అసలు ఎక్కడుందో తెలియకుండా ఆయన మాత్రం ఎక్కడికని పరుగులు పెడతారు, అదే నాకు భయంగా ఉంది అని భారతి గారు అంటుంటే, ఎక్కడున్నా బావగారు తెలుసుకుంటారమ్మా, ఆయన క్యాపబిలిటీ తెలిసాక కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉందా అని తల్లికి ధైర్యం చెప్తున్నాడు. కానీ తనకు కూడా కంగారుగానే ఉంటుంది. ఫోన్ మోగడంతో వెంటనే ఫోన్ వైపు చూసిన భరత్, అమ్మా బావగారు ఫోన్ చేస్తున్నారు అని ఫాస్ట్గా ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి బావగారు అంటాడు. అప్పటి వరకు పక్కనే కూర్చున్న శేఖర్ గారు కూడా ఏం చెప్పబోతున్నారని ఆత్రంగా చెవులు మొత్తం అటే పెడతారు. మీ అక్క దొరికింది, నా దగ్గరే ఉంది, టెన్షన్ పడకండి అన్న మాట వినగానే భారతీ శేఖర్ల మొహాలలో ప్రశాంతత చోటు చేసుకుంటుంది. నిజంగానా బావగారు, ఎంత గుడ్ న్యూస్ చెప్పారు, thank you, thank you so much బావగారు.
అమ్మ రాత్రి నుంచి నిద్రపోకుండా భయపడుతూ కూర్చుంది. అక్కేదో ప్రమాదంలో ఉందని, తన మనసు కనిపిస్తుందని. ఇప్పుడు మీరు ఈ గుడ్ న్యూస్ చెప్పారు. అక్కని తీసుకొని ఎప్పుడు వస్తున్నారు? ఆ వీరేన్ గాడు రాత్రి కొన ఊపిరితో కొట్టుకుంటున్నాడు. మరి ఇప్పటికి ఉన్నాడో లేదో తెలీదు అని అంటాడు భరత్. మేం రేపు ఉదయం వస్తాం అక్కడికి. ప్రస్తుతం బెంగళూరు వెళ్తున్నాను. ఒకవేళ వాడు చస్తే బాక్సులో పెట్టి ఉంచండి. మీ ఊరి జనాల కళ్ళు కూడా తెరిపించాలి కదా. నేను తర్వాత కాల్ చేస్తాను అని అంటాడు దక్ష్. అక్క ఎలా ఉంది? బాగానే ఉంది కదా? అక్కతో ఒకసారి మాట్లాడొచ్చా అని అడుగుతాడు. మీ అక్కకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు, మత్తులో ఉంది. మెలకు వచ్చాక మాట్లాడిస్తానులే. అయినా ఇప్పుడు తను మాట్లాడుతుందా? డైరెక్ట్గా అక్కడికి వచ్చాక మాట్లాడుతుందిలే. మత్తు ఇచ్చారా? సరే, బెంగళూరు ఎందుకు బావగారు? వాడి ఊరు అదే, అక్కడే వాడిని ఎక్స్పోజ్ చేయాలని వెళ్తున్నాను. వివరాలన్నీ మీకు రేపు న్యూస్లో వస్తాయిలే, న్యూస్ చూడండి, ఉంటాను బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. భారతి గారు, శేఖర్ గారు ఆ మాటలన్నీ వినడంతో ఆనందంగా నా కూతురికి ఇంకా కష్టాలు తప్పితే చాలు, ఇకనైనా సుఖంగా ఉంటే చాలు అనుకుంటారు. విన్నారు కదా అమ్మ, అక్క సేఫ్, బావగారి చేతుల్లో ఉంది అంటే ఇంక అర్థం చేసుకోండి. ఇప్పుడైనా వెళ్ళి కాసేపు పడుకోండి అని భరత్ అంటాడు. లేదు లేదు, ఇంకిప్పుడు నిద్ర పట్టదు. భారతి, రేపు మన అమ్మ ఈ ఊర్లో అడుగు పెడుతుంది. బతిమిలాడు ఎలాగో మన ఇంటికి తీసుకొచ్చుకుందాం. ఇల్లంతా శుభ్రం చేయి, అల్లుడు గారు కూడా వస్తారు కదా, నేను కూడా హెల్ప్ చేస్తాను నీకు అని అంటారు శేఖర్. ముందు నేను గుడికి వెళ్ళాలి, నా భూమి పేరు మీద అర్చన చేయిస్తాను, తర్వాత ఏ పనులైనా అని ఆవిడ స్నానం చేయడానికి లోపలికి వెళ్ళిపోతారు. మనిద్దరం క్లీన్ చేద్దాం నాన్న ఇల్లు. నేను ఒకసారి బంగ్లాకి వెళ్ళి ఈ విషయం వాళ్ళకి చెప్పేసి వస్తాను. ఆ భద్రావతికి ఈ విషయం తెలిసాక దాని మొహం ఎలా ఉంటుందో ఒకసారి చూడాలి. పైగా ఆ వీరేన్ గడి గురించి బావ చెప్పింది విన్నారుగా, అది కూడా ఆవిడికి చెప్పాలిగా. సరే మరి నేను వెళ్తున్నానని మొహం కూడా కడుక్కోకుండా సైకిల్ తీసుకొని అక్కడి నుంచి బంగ్లా వైపు వెళ్తాడు. హర్ష గారు, సుప్రజ గారు బెంగళూరుకి బయలుదేరుతారు. సుప్రజని ఎందుకు రమ్మన్నారు, వాడేమైనా ప్రయోగం చేశాడా అని అనుమానంగా అడుగుతారు వైజయంతి గారు. లేదులే, అలాంటిదేమీ జరిగి ఉండదు, నువ్వు టెన్షన్ పడకు, ఇంక నీ కోడలు వచ్చేస్తుంది, ఆ ఏర్పాట్లు చూసుకో అంటారు మనోహర్ గారు. వినీత్ బాధ్యత నయనికి అప్పగిస్తారు సుప్రజ గారు. మేమిద్దరం చూసుకుంటాం, మీరు వెళ్ళండి అని అంటుంది ఆద్య. వాళ్ళు వెళ్ళిపోగానే ఈ విషయం ఆ గడ్డి పరకకి చెప్పాలి ముందు అని ఆనందంగా గర్విక ఉన్న రూమ్లోకి వెళ్తారు ఆద్య వాళ్ళు. స్టోర్ రూమ్ మొత్తం క్లీన్ చేసేసరికి జ్వరం వచ్చి అడ్డంగా పడిపోయిన గర్వికాని జబ్బపట్టి లేపి కూర్చోబెట్టి మా భూమి ఎక్కడుందో తెలిసిపోయింది. ఎవరికైతే నువ్వు అప్పగించావో వాడికి చావు పరిచయం చేసేశాడు. భూమి ఇప్పుడు మా అన్నయ్య, వింటున్నావా? మా అన్నయ్య కౌగిల్లో ఉంది అని ఆద్య అనగానే నీరసంతో ఉన్న గర్విక ఇంకొంచెం నీరసంగా మారిపోతుంది. తన పనిష్మెంట్ అనుభవిస్తున్నా, నరకం చూస్తున్నా అది వీళ్లకు దొరకకుండా ఉంటే చాలు, నన్ను ఎలాగో వీళ్ళు వదలరు, అది దొరక వీళ్ళు ఏడుస్తుంటే అదే చాలు అనుకుంది. ఇప్పుడు భూమి దొరికింది అనేసరికి నీరు గారిపోయింది గడ్డిపరక.
ఇక మా భూమి చేతిలోనే నీకు లాస్ట్ పనిష్మెంట్ ఉంటుందిలే, అప్పుడు దాకా పడుండిక్కడే అని వచ్చినందుకు సైలెంట్గా వెళ్తే బాగోదు కదా అని ఇద్దరు చెరొకటి పీకి మందులు తన ముందుకు పడేసి బయటికి వెళ్ళిపోతారు. ఉదయం 9 అయ్యేసరికి దక్ష్ వాళ్ళు బెంగళూరు గెస్ట్ హౌస్కి చేరుకుంటారు. ఫ్లైట్లో రావడంతో అప్పటికే సుప్రజ, హర్ష గారు రెడీగా ఉంటారు అక్కడ. హర్ష గారు సెక్యూరిటీ చెప్పింది విని దొంగ బాబా ఉన్న రూమ్లోకి వెళ్ళి వాడికి ఒక రౌండ్ ఫుల్గా కోటింగ్ ఇచ్చేస్తారు. అంబులెన్స్ని గుమ్మం వరకు తీసుకురావడంతో హర్ష గారు పరుగున అంబులెన్స్ దగ్గరికి వెళ్ళిపోతారు. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా కనిపిస్తున్న భూమిని చూసి కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతాయి ఆయనకి. దక్ష రెండు చేతుల్లోకి తీసుకొని దించుతుంటే బంగారం అని భూమిని తలని గుండెలకి హత్తుకొని ఏడ్చేస్తారు. ఇప్పుడు ఆ కన్నీళ్ళు ఎందుకు మామ, నీ కూతురు బాగానే ఉంది, ముందు పదండి లోపలికి వెళ్దాం అనడంతో వెంటనే హర్ష గారు పక్కకి తప్పుకుంటారు. నేను చెప్పే వరకు మీరు నాతోనే ఉండాలి అని డాక్టర్ని ఆ అమ్మాయిని లోపలికి తీసుకురమ్మని చెప్పి భూమిని తీసుకొని రూముకి వెళ్ళిపోతాడు. భూమిని పడుకోబెట్టగానే సుప్రజ ఒక పక్క, హర్ష గారు ఒక పక్క మొత్తం చెక్ చేసి అప్పటికే బ్లడ్ ఏర్పాటు చేయడంతో దాన్ని మళ్ళీ భూమి చేతికి సెట్ చేస్తారు. ఇప్పుడు కుట్లు వేయడం ఎలాగో చూడండి మామ, చాలాసేపు అయింది కట్ అయ్యి అని అనగానే వెంటనే హర్ష గారు కాలికి ఉన్న కట్టు విప్పి చూసి గాడ్ అంటూ ఒక అడుగు వెనక్కి వేస్తే ఆ గాయాన్ని చూసిన దక్ష చేతులు రెండు పిడికిళ్ళు బిగుసుకుపోతాయి, కళ్ళు మూసుకుపోతాయి. చాలా డీప్గా తెగిందిగా అంటుంది సుప్రజ. ఇద్దరు కావలసిన కిట్ మొత్తం తెచ్చుకోవడంతో కొంచెం తనకి స్పృహ రావాలి. వచ్చాక మత్తు ఇవ్వలేకపోయినా తిమ్మిరిచ్చైనా కుట్లు వేయాలి, లేకపోతే పెయిన్ బెయిర్ చేయలేదు. వెంటనే మళ్ళీ కట్టు కట్టి ఆ త్రాష్టుడు ఎక్కడున్నాడు అని కోపంగా అడుగుతారు హర్ష గారు. అంబులెన్స్ వెళ్ళేదాకా ఆగి తర్వాత కారుని గుమ్మం ముందుకు తీసుకువచ్చి సైకోగాడిని లోపలికి తీసుకువస్తారు అద్వైత్ వాళ్ళు. అప్పటికే చేతికి ఉన్న గాయాన్ని కూడా చూసి ఇది పెద్దగా డీప్గా తగలలేదు కానీ కుట్లు వేయాలి, కాలుది మాత్రం లోపల నరాలు కూడా కట్ అయినట్టున్నాయి, నడవడం కొద్ది రోజులు కష్టమే, రెస్ట్ ఉండాలి అంటారు సుప్రజ గారు. దానికోసం హాస్పిటల్కి తీసుకువెళ్ళాలా మరి, ఇక్కడ మీరు చేసేయగలరా అడుగుతారు దక్ష్. అది ఇక్కడ చేసేయొచ్చులే, ప్రాబ్లం లేదు, ముందు వాడెక్కడా అని హర్ష గారు అడగగానే బయట ఉండి ఉంటాడు చూడండి అని భూమి తల దగ్గర కూర్చొని, అంతసేపు ఆ గాయాన్ని ఎలా ఓర్చుకున్నావు నల్లత్రాచు, మొండి దానిలా తయారైపోయావు కదా, త్వరగా కళ్ళు తెరు, చూడలేకపోతున్నాను, ఎక్కువసేపు అలా ఉండకూడదు కూడా, నీ మాట వినాలి నేను, నువ్వు నన్ను చూడాలి అని తల వంచి భూమికి వినబడేలా మాట్లాడుతూ ఉంటాడు. హర్ష గారు రూమ్లో నుంచి బయటకు వచ్చేసరికి వాడిని లాక్కు వస్తుంటే వెంటనే ఫాస్ట్గా వాడి ముందుకొచ్చి కాళ్ళతో కాళ్ళతో వాళ్ళని కుమ్మడం మొదలు పెడతారు. నువ్వు డాక్టర్రా, అమరత్వం ఎలా వచ్చేస్తుంది అనుకుంటున్నావురా అని మొహం మీద కూడా కాళ్ళతో కుమ్మేస్తుంటే, మామ వాడు బతికుండడం అవసరం, అన్నయ్య కష్టపడింది ఎందుకు, అన్నయ్య వాడిని అక్కడే చంపలేక ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, కొద్దిగా మీ కోపాన్ని అణుచుకోండి, తర్వాత ఇద్దరు కానీ పనిష్మెంట్ అని అద్వైత్ అనడంతో హర్ష గారు వెనక్కి జరుగుతారు. వాడిని తీసుకువెళ్ళి దొంగ బాబా ఉన్న రూమ్లోనే పడేసి ఇద్దరు ఒకరికొకరు పరామర్శలు జరుపుకోండి, ఇంకొన్ని గంటల్లో ప్రపంచం మొత్తం మీ ఇద్దరు గురించి తెలుసుకోబోతుంది అని చెప్పి బయటికి వచ్చి తలుపులు మూసేస్తారు. కథ కొనసాగుతుంది. ఇక వాళ్ళకి పనిష్మెంట్ ఏమివ్వబోతున్నాడో దక్ష తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.